అమ్మాయిలు కొంతమంది అబ్బాయిలను చూడడానికి ఇష్టపడతారు. విషయం ఏమిటంటే అబ్బాయిల్లోని కొన్ని అంశాలు అమ్మాయిలోని బాగా ఇంప్రెస్ చేస్తాయి. ఆడవారికి హెయిర్ స్టైల్స్ ఉన్నట్లే మహిళలు కూడా అబ్బాయిలకి మంచి పొడవైన జుట్టు, చక్కని హెయిర్ స్టైల్ స్టైల్ ఉంటే ఇట్టే ఇంప్రెస్ అవుతారు. అదేవిధంగా మంచి డ్రెస్ సెన్స్ ఉండటం చాలా ముఖ్యం. మగవారు అమ్మాయిలు ఎంత బాగా రెడీ అయితే ఇష్టపడతారో అమ్మాయిలు కూడా అంతే. మగవారు కూడా మంచి డ్రెస్ ఉంటే అబ్బాయిల్ని ఇష్టపడతారు. చాలామంది అమ్మాయిలు అందంగా ఉన్న అబ్బాయిల కంటే మంచి బాడీ షేప్ ఉన్న అబ్బాయిల్ని ఎక్కువగా ఇష్టపడుతుంది. మంచి మజిల్స్, పొట్ట లేకుండా బాడీ ఫిట్గా ఉండే అబ్బాయిల్ని అమ్మాయిలు ఎక్కువగా ఇష్టపడతారు. అందుకే ఎక్కువ శాతం అమ్మాయిలు మంచి ఫిట్గా ఉండే హీరోస్ని ఇంప్రెస్ అవుతారు. అదేవిధంగా మగవారు ఎప్పుడు కూడా మెచ్యూర్డ్గా ఉంటేనే అమ్మాయిలు ఎక్కువగా ఇష్టపడతారు. వారు స్ట్రిక్ట్గా చేసే ప్రతి విషయంలోనూ సిల్లీగా కాకుండా హుందాగా వ్యవహరించే మగవారంటే అమ్మాయిలకి ఎప్పుడు కూడా ఇష్టమే. సాధారణంగా అమ్మాయిలకి మంచి గడ్డమున్న అబ్బాయిలు అంటే చాలా ఇష్టం. అలా ఉన్నవారు మ్యాన్లీగా కనిపిస్తారని అమ్మాయిలు ఫీల్ అవుతారు. అలాంటి అబ్బాయిల్ని అలానే చూస్తుండిపోతారు. కాబట్టి అమ్మాయిల్ని ఇంప్రెస్ చేయాలని ఆరాటపడేవారు ఈ విషయాన్ని గమనించండి. ఎవరైతే తమ జీవితంలో సక్సెస్ కావాలనుకుంటారో వారందరూ తమ పనులను సకాలంలో పూర్తి చేయాలి. అంటే ఏ పని మొదలుపెట్టినా నిర్ణీత సమయంలో పూర్తి చేయాలి. ముఖ్యంగా యువత, విద్యార్థులు సమయానికి ప్రతి పనిని పూర్తి చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యంగా, సోమరితనంగా ఉండకూడదు. ఎందుకంటే అలాంటి అలవాట్లు మిమ్మల్ని నాశనం చేస్తుంది. యువతగా ఉన్న సమయంలో స్నేహితులతో సహవాసం చేయడం వల్ల మీ జీవితంపై గొప్ప ప్రభావం చూపుతుంది. అదే సమయంలో ఇది శరీరం, మనసు సంపదను నాశనం చేస్తుంది. అంతేకాకుండా మీకు గౌరవం కూడా తగ్గిపోవడమే కాదు, అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ముందుగా లక్ష్యాన్ని నిర్దేశించుకున్న తర్వాత దాన్ని సాధించే దిశగా ప్రయత్నం చేయాలి.